కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని కాళికా మాత ఆలయ సన్నిధిలో విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు కమ్మరి ప్రసాద్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిని బుధవారం ఘనంగా నిర్వహించారు విశ్వకర్మ విశ్వకర్మ జయంతి సందర్భంగా జయంతిని జరుపుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం బీపేట్ మండలంలో ఘనంగా ప్రతి సంవత్సరము జరుపుతాము అదే అదే విధంగా ఈరోజు కూడా ఆ విధంగా జరిగింది ఆ తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా మేము ప్రతి సంవత్సరము నిర్వహిస్తాం నిర్వహిస్తూ ఉన్నాము మరి మా సంఘసభ్యులు ఇక్కడ విశ్వకర్మ బంధువులు ఆడపడుచులు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్క ఇంటింటికి ఏ పనులున్నా బంధు పెట్టుకొని వచ్చి ఘనంగా విశ్వకర్మ జయంతిని జరుపుటలో అందరూ పాల్గొని ఈ ఇట్టి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికి ధన్యవాదం తరువాత వేరే మూలమున దయచేసి ఉపవేదనము జోడించవలెను. అనేక వస్తువుల రుచినిచ్చేది. ఆ దేవీ ఈ రూపములో ఈ విశ్వకర్మమును ముక్తిపరచాలి. అటువంటి కారణముతో ఒక శనకాలలో அப்படியேங்கங்க இங்க இருந்து அச்சுனல் கேஸ் அச்சுனல் டூக்கிப்புல வந்து நிக்கலாம். நீங்க சாரா வந்து நிக்கலாம். நீங்க இரேட் பண்ணிட்டு வரலாம். ஆவே ప్లెటా ప్రుసి ము సిరాగా ప్రాగాను సిరగాను. ంఠిలే నినిను తేవిసింది సిమం ఇవిలి నిరాగాను क्या

సిరంగపేట మండలంలో విశ్వబ్రాహ్మణ సంఘ సంఘుల మందిరం కలిసి మా కాళికాదేవి టెంపుల్లో విశ్వకర్మ జయంతిని మంగళహారతులతోటి పూజతోటి అన్నదాన ప్రసాదంతో ప్రతి సంవత్సరం ఘన విజయంగా చదువుకుంటాం మహిళలము మరియు సభ్యులందరం కలిసి కుటుంబ సమేత సభ్యుల అందరం కలిసి ఘనంగా మాట్లాడుతుంది జై విశ్వకర్మ